NVSS ప్రభాకర్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ భారతీయ జనతా పార్టీ.
కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వంపై కూడా ఒత్తిడి తీసుకొచ్చి ఈ చెర్లపల్లి ఆర్ఓబికి బండారు దత్తాత్రేయ గారిని, తుమ్మల నాగేశ్వరరావు గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ తర్వాత రైల్వే పోర్షన్ ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసినటువంటి నిధులతో రైల్వే పోర్షన్ పూర్తిగా కూడా మరి నిర్మాణం పూర్తి చేసి 2 సంవత్సరాల్లోనే అందజేయడం జరిగింది. మరి ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ ఆర్ఓబికి సంబంధించినటువంటి విషయంలో అనేక సందర్భాల్లో మరి శాసనసభలో లేవనెత్తి పలు సందర్భాల్లో ప్రశ్నించి నిలదీసినటువంటి తర్వాత ఎట్టికేలకు పనులు ప్రారంభించారు. కానీ ఈ రోజు వరకు కూడా మరి పూర్తి చేయకపోవటం అనేది శోచనీయమని చెప్పని, అవమానం అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఈ చెర్లపల్లి ఆర్ఓబి అనేది ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వేలాది పరిశ్రమలకి, వేలాది మంది పౌరులకి, మరి అనేక రహదారులకి కనెక్టివిటీగా ఉన్నటువంటి ఒక ఆర్ఓబి ఇది. ఈ ఆర్ఓబి నిర్మాణం విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని భారతీయ జనతా పార్టీ చాలా తీవ్రంగా పరిగణిస్తూ ఉంది. యుద్ధ ప్రాతిపదిక మీద ఈ యొక్క నిర్మాణ పనులు ప్రారంభించాలని చెప్పని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.